Hi friends, welcome to my channel SAIRAM COMPETITIVE EXAMS. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిహ్నాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రాష్ట్ర గీతం మా తెలుగు తల్లికి మల్లెపూదండ, రాసింది శంకరంబాడి సుందరాచారి. రాష్ట్ర చిహ్నం పూర్ణ ఘట్టం లేదా పూర్ణ కుంభం. రాష్ట్ర ఆట కబడ్డీ. రాష్ట్ర పక్షి రామచిలుక, శాస్త్రీయనామం సిట్టుకులా క్రమేరి. రాష్ట్ర పుష్పం మల్లెపువ్వు, శాస్త్రీయనామం జాస్మినం అఫిషినేల్. రాష్ట్ర నృత్యం కూచిపూడి. రాష్ట్ర జంతువు కృష్ణజింక, శాస్త్రీయనామం ఆంటిలోప్ సెరిక్రాప్రా. రాష్ట్ర వృక్షం వేప చెట్టు, శాస్త్రీయనామం అజాడిరెక్టా ఇండికా. రాష్ట్ర ఫలం మామిడి పండు, శాస్త్రీయనామం Mangifera indica. Okay friends, thank you, all the best. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.